అమ్మా నమస్తే,
నమస్కారం.
నీ పేరేంటి నాన్న?
నా పేరు రాజలక్ష్మి.
రాజ్యలక్ష్మి.
శ్రీకాంత్.
శ్రీకాంత్.
పులపాక.
మీరిద్దరు ఏమవుతారు?
అన్నా చెల్లెలు.
అన్న చెల్లెళ్ళు. ఓకే, ఏం చదువుకున్నావు?
సెకండ్ ఇయర్, ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్లోకి వెళ్తా.
ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ ఎంటర్ అయ్యావు.
అవును.
చదువుతున్నా, కాలేజ్కి వెళ్తున్నావా?
లేదు మేడం,
వెళ్ళట్లేదు. ఏమ్మా ఎందుకని?
అది ఫీజు కొంచెం కట్టాలని నాకు.
ఫీజు కట్టాలా? గవర్నమెంట్ కాలేజా ప్రైవేట్ కాలేజా?
Private college.
ఎందుకు గవర్నమెంట్ ఎన్నుకోవచ్చు కదా మరి.
అయితే ఫ్రెండ్స్ కొంతమంది అక్కడ జాయిన్ అవుతాను, జాయిన్ అయిపోయినా.
ఓకే, మీ ఇంట్లో మీరిద్దరే ఉంటారా?
ఇద్దరు.
మీ మీ అమ్మ నాన్న
మా అమ్మ నాన్న లేరు.
లేరు. రాజలక్ష్మి, ఏమయ్యారు మీ అమ్మ నాన్న?
చనిపోయారు.
ఎలా చనిపోయారు?
మమ్మీకి పాము కాటు.
పాము కాటేసిందా? వరకు అమ్మ మీకు తోడు, మొన్నటి వరకు అమ్మ తోడుంది. వన్ ఇయర్ అయిందా చనిపోయి? అమ్మ చనిపోయి వన్ ఇయర్ అయింది. నాన్నగారు
నైన్ టెన్ ఇయర్స్ అవుతుంది.
ఆయన ఎలా చనిపోయారు?
ఆయన కామర్లు అయ్యి సరిగ్గా పట్టించక.
ఫుడ్ సరిగ్గా తీసుకోక. అమ్మ ఉంటే బాగా చూసుకునేదా? సడన్గా ఒంటరి వాళ్ళు అయిపోయారు. ఇద్దరు చిన్నపిల్లలే, ఇద్దరికి ఇంకా ఇరవై ఏళ్ళు. నీకు ఇరవై ఏళ్ళు వచ్చాయా? Nineteen years.
Nine
మరి ఏం చేస్తున్నావు నాన్న? మరి ఇల్లు గడవడి, ఇది సొంత ఇల్లేనా?
రెంటే మేడం.
రెంటు ఎంత ఇల్లు?
Two thousand five hundred.
Two thousand five hundred. ఎట్లా వస్తున్నాయి మరి మీకు డబ్బులు?
అంటే ఆ పిల్ల స్కూల్కి వెళ్ళిపోతుంది, నేను ఇంకా క్యాటరింగ్ వెళ్తాను.
క్యాటరింగ్. నెక్స్ట్ చదువుతావా? ఏం చదువుతావు అనుకుంటున్నావు? ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నేను నర్స్ తీసుకుందాం అనుకుంటున్నా.
నర్సా? నెక్స్ట్ నర్స్ ట్రైనింగ్కి వెళ్ళిపోతావా? చదవచ్చు కదరా, ఇంటర్ అయినా కంప్లీట్ చేయొచ్చు కదా.
అంటే నర్స్ అంటే కొంచెం ఈజీగా ఉంటుందని.
చదివిన తర్వాత కూడా నర్స్ ట్రైనింగ్ చేస్తే కొంచెం నాలెడ్జ్ పరంగా కూడా రావాలి కదా. ఇంటర్ చదివామనుకో కొంచెం మినిమం బేసిక్స్ అనేవి తెలుస్తాయి కదా. ఇంజెక్షన్స్ నేమ్స్ అవన్నీ కూడా చదవాలి, తెలియాలి. కొంచెం ఇంటర్ వరకైనా, ఇంటర్ కూడా కాదు డిగ్రీ చదివితే బెటరు. ఇంకా కొంచెం శాలరీ పరంగా కూడా నీకు మంచి శాలరీ వస్తుంది నువ్వు ఫుల్గా చదువుకుంటే.
పత్రం
ఎంత ఇస్తారేంటి అక్కడ శాలరీస్?
టెన్ థౌజండ్ దాకా
టెన్ థౌజండ్కి ఆశపడకన్నా ఇంటర్ వరకు చదువు. ఎందుకంటే కొంచెం మనకి ఒక ప్రొఫెషన్లో ఉండాలంటే మినిమం మనకి నాలెడ్జ్ రావాలన్నమాట. నువ్వు చదువుతానంటే నేను ఇంటర్ వరకు నేను నీకు సపోర్ట్ చేస్తాను.
చదువుతాను మేడం.
నువ్వు నా నేను నీతో నేను ఫోన్ టచ్లో ఉంటాను. నేను నీకు ఇంటర్ వరకు నీకు ఎందుకు నేను అంటున్నానంటే ఇంటర్ తర్వాత నీకే ఆటోమేటిక్గా చదవాలనిపిస్తుంది.
చదువు చదువుకుంటాను కానీ మేడం, ఈ పిల్లోడు ఫీజు కట్టలేదు టూ ఇయర్స్ నుంచి, ఇంట్లో ప్రాబ్లమ్స్, మళ్ళీ నా ఫీజు.
ఇప్పుడు చదువు మీద ఇంట్రెస్ట్ లేదా?
ఇంట్రెస్ట్ ఉంది కానీ వెళ్ళలేను కదా.
వెళ్ళలేరా? వెళ్ళడానికి ప్రయత్నించి చూడు, అదే అలవాటు అవుతుంది.
అది ప్రిన్సిపల్ కూడా రమ్మన్నారు కానీ నేనే ఫీజు కట్టలేదు కానీ అభ్యాసం వెళ్తలేదు.
ఎంత కట్టాలి ఫీజు? అది ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇయర్లీయా?
ట్వంటీ ఫైవ్ దాకా కట్టాలి. First year thirteen, second year fourteen.
అది నీకు తెలిసి కూడా నువ్వు ఎట్లా జాయిన్ అయ్యావు మరి? ఎలా కడదాం అనుకున్నావు?
అంటే అప్పుడు జాయిన్ అయిన కొత్తలో కొంచెం మనీ ఉంది మేడం, దాంతో అయిపోద్దిలే.
స్కూల్ ఫస్ట్ మేడం, టెన్త్లో స్కూల్ ఫస్ట్ వచ్చేవాడు.
అవునా?
స్కూల్ ఫస్ట్ అంటే అదేం లేదు మేడం.
ఆ డిక్షనరీలు కూడా ఇచ్చేవాడు ఈ పిల్లోడు ప్రతిగా హెచ్ఎం సార్ వాళ్ళంతా.
అంటే పర్సంటేజ్ ninety one eighty nine అలా వచ్చి.
సరే, నేను ఫీజు కడతాను, నువ్వు వెళ్తావా?
ఓకే,
వెళ్తావా? కానీ బాగా చదవాలి. ఊరికి నేను ఏదో కట్టాను కదా ఫ్రీగా కాకుండా నువ్వు చదువుతాను, మంచి ర్యాంక్ స్టూడెంట్గా మంచిగా చదువుతాను, బుద్ధిగా చదువుతాను అంటేనే నేను కడతాను. లేదంటే నాకు ఎక్కువే మాత్రం నేను ఇవ్వను. బాగా చదువుతాను అంటేనే. చెల్లిని కూడా బాగా చూసుకోవాలి అట్ the same time. తను ఇంటర్ వరకు అయితే నాదే పూచి.
వెళ్తాను.
సరే, ఫస్ట్ అయితే నేను రేషన్ ఇస్తాను, తీసుకోండి. రాజ్యలక్ష్మి, బియ్యం ఇరవై ఐదు కేజీలు. వంట చేస్తావా? వంట చేస్తుందా చెల్లి?
చాలా బాగా చేస్తున్నాను.
బాగా చేస్తుందా?
అయితే ఇదిగో పన్నెండు వేల రూపాయలు ఇవి తీసుకోండి. ట్వెల్వ్.
మీ ప్రిన్సిపల్ గారికి రేపు అకౌంట్లో వేసేసి టెన్ థౌజండ్ రూపీస్ కట్టేసి మిగతా ప్రాసెస్ అంతా నడిపించు. ఆయనతో మాట్లాడు, ఫస్ట్ ప్రిన్సిపల్ గారితో వెళ్ళి మాట్లాడు. నాకు మీ ప్రిన్సిపల్ నెంబర్ కూడా ఇవ్వు, ఓకేనా? ఈ టూ థౌజండ్ అనేది మీ దగ్గర ఉంచండి. ఇది త్రీ థౌజండ్ రాది నీకు, ఇది ఇది త్రీ థౌజండ్. ఇప్పుడు ఇంటి ఖర్చులకి కోసం ఇవి ఉంచు, నీ దగ్గర ఉంచు. పన్నెండు వేలు. ఈ టూ థౌజండ్ నీకు బట్టలకి వాటికి తీసుకో, ఇవి ఇంటి ఖర్చులకి, రేషన్ ఇదంతా. టోటల్గా నీకు నేను పదిహేను వేలు ఇచ్చాను. నువ్వు ఏ మాత్రం వన్ రూపీ కూడా మిస్యూజ్ చేయొద్దు నాన్న. నువ్వు చదువుకోవాలి, బాగా చదువుతున్నావు అని మీ చెల్లి చెప్తుంది. సో అందుకనే నేను నేను ఎంకరేజ్ చేయాలనుకుంటున్నాను.
చెప్పిన వాళ్ళే కానీ చేసిన వాళ్ళు లేరు.
ఇప్పుడు నేను చేస్తున్నాను కదా,
అవును,
నమ్మకం లేదా?
ఇప్పుడు వచ్చింది మీ దగ్గర నుంచి వచ్చింది మేడం నమ్మకం.
ఫస్ట్ టైమా? ఎంతమంది చెప్పారేంటి ఇట్లా?
అంటే అత్తలు మా అత్తలోనే మా ఆయలోనే బయట వాళ్ళని ఎవరైనా సరే చదువుకోయి అన్నారు కానీ అసలు నీకేం కావాలి ఏం చేయాలని ఎవరు అడగలేదు.
పోన్లే నాన్న, నువ్వు చిన్నపిల్లడివి, ఇంకా చూడడానికి మాత్రం ఏదో ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ముప్పై ఏళ్ళ అబ్బాయిలా ఉన్నావు కానీ చిన్నపిల్లడివి. నీకు ఈ వయసులో అందరూ కాలేజ్కి వెళ్తూ ఉంటే వాళ్ళని చూసి నువ్వు చదువుకుని ఉంటే బాగుండును అని అనిపించి ఉంటుంది కదా ఎన్నోసార్లు. నాకు రేపటికే నాకు ఏదో ఒక మెసేజ్ ఇవ్వాలి, ఓకేనా? నువ్వు కాలేజీకి సంబంధించిన మెసేజ్ ఏదో ఒకటి నాకు ఇవ్వు, నీకు నా నెంబర్ ఇస్తాను. నువ్వు నీట్గా చదువుకో. సరే అమ్మ, మరి నేను వెళ్ళరానా?